Hi friends, welcome back to MounangaMeMouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి నేను ఇక్కడ putnala chekkalu అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగనే ఇంట్లో ఎలాంటి స్నాక్స్ లేవన్నమాట. అందుకోసం ఈరోజు పుట్నాలు అన్నీ ఉంటే ఇంట్లో వాటికి తీసేసుకొని ఇలా putnala chekkalu అయితే చేస్తూ ఉన్నాను. ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ 2 గ్లాసుల పుట్నాలు అయితే తీసుకున్నాను అనమాట. పుట్నాల్లో మనకు కొంచెం అక్కడక్కడ మట్టి అలాంటి వస్తూ ఉంటాయి కదా, వాటన్నింటినీ లేకుండా బాగా అన్నీ తీసేసి ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాను అనమాట. మీ ముందే కొలిచి చూపిస్తా చూడండి. నేను ఇక్కడ 2 గ్లాసుల పుట్నాల పప్పుని అయితే తీసుకున్నాను చెప్పాను కదా, చూపిస్తా చూడండి. చూడండి, ఒక గ్లాస్. కొంచెం పుట్నాలు వేగితే బాగుంటాయని చెప్పేసి అలా పెన్నంలో వేసేసి వేయించుతున్నానండి. చూడండి, 2 గ్లాసుల పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను అనమాట. పుట్నాల పప్పు అయితే వేసుకున్నాం కదండి. మనం గోరువెచ్చగా అయ్యే వరకు వేయించుకుంటే వాటిలో ఉండే ఏంటివన్నా పురుగు గుట్ర అవన్నీ ఉంటాయి కదా, ఈ చలికాలంలో ఎక్కువగా ఆ చెమ్మ లేకుండా పప్పులు బాగా కరకరలాడుతూ వస్తాయని చెప్పేసి నేను ఇక్కడ వేయించుతున్నాను అనమాట. ఒక్క నిమిషం పాటు అంతే. మళ్ళీ ఎక్కువగా వేయించినా కూడా బాగుండవండి. తీసేస్తున్నాను అనమాట. తీసేసి పక్కన వేస్తున్నాను. నేను ఇక్కడ 2 గ్లాసుల పుట్నాల పప్పుని అయితే తీసుకున్నాను కదా, 2 గ్లాసుల బెల్లం పొడిని అయితే వేస్తున్నాను. చూడండి, బెల్లం పొడి అయితే వేసాను కదా. నేను ఇక్కడ 2 గ్లాసుల బెల్లం పొడి అయితే యాడ్ చేశాను కదండి. హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లం పాకం వచ్చే వరకు మనం కరగబెట్టేసుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు మనం ఈ బెల్లం పాకాన్ని మనం చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసిన వెంటనే కరగడం స్టార్ట్ అయినాయి చూడండి బెల్లం. మనం మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకా మరిగించుకుంటే బెల్లం అంతా కూడా కరిగిపోతుందండి.
చూడండి, బాగా బెల్లం అంతా బాగా కరిగేసి వాటర్లో బాగా ఉడకడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు మనం పాకం పట్టేసుకోవాలి. చూడండి, మనకు బాగా కుత్త కుత్త ఉడకడం స్టార్ట్ అయింది అనమాట. ఈ కుత్త కుత్త ఉడికేటప్పుడు మనకు పాకం రెడీ అవుతుంది అని అర్థం అండి. ఇప్పుడు మనము పాకం చెక్ చేసుకోవాలంటే ఇలా వాటర్లో పాకం వేసేసి మనము చూడండి, మనకు ఉండపాకం అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా కాస్త దగ్గర పడితే ఉండపాకం అయితే వచ్చేస్తుందండి, తీగ పాకము. చూడండి, వచ్చేసింది అనమాట. ఇప్పుడు వచ్చినప్పుడు మనము ఇందులో కొద్దిగా యాలకుల పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా యాలకుల పొడి యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనము యాలకుల పొడి యాడ్ చేసాం కదండి. యాలకుల పొడి యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పుట్నాలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. వీటిలో పాకము కొద్దిగా లూజ్ లూజ్గా అయిందనుకోండి, ఏమి భయపడాల్సిన అవసరం లేదనమాట. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం నువ్వులు బాగా వెచ్చజేసి బరక బరకగా మిక్సీ పట్టినటువంటి నువ్వుల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా నువ్వులు యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం హెల్దీ వర్షన్లో ఈ pappu chekkalu అనేది రెడీ అయిపోతాయండి. చూడండి, నువ్వులు అన్నీ వేసాం కదా, నువ్వుల పొడి అంతా కూడా మనం మళ్ళీ మరీ ఎక్కువగా నువ్వుల పొడి అయితే పట్టకూడదండి. కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా, ఆ నువ్వులు కనిపించేటట్టుగా మనము ఇలా వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట.
ఏంటి అక్క pappu chekkalu చేద్దామని చెప్పేసి పప్పు ముద్ద చేస్తుంది అనుకుంటున్నారా? ఫస్ట్ నేను pappu chekkalu చేద్దామని చెప్పేసి ప్లేటుకు నెయ్యిని రాసి పక్కన పెట్టేశానండి. ఈ పాకం అంతా రెడీ అయ్యి మీకు చూపించాను కదా, కరెక్ట్గా ఆ టైంలోనే వేరే పని పడిందండి. అందుకోసం ఆ పని కోసమని అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఇదంతా కూడా గట్టిగా అయిపోయిందనమాట. ఇంకా గట్టిగా అయింది, ఇంకా ఏం చేస్తావులే పప్పు చెక్కలు అని చెప్పేసి ముద్దలు అయితే కడుతూ ఉన్నాను అనమాట. కొద్దిగా వెచ్చగా అయితే ఉండాయండి పప్పులు అనేవి. అందుకోసం నేను ఇక్కడ కొద్దిగా వాటర్ అద్దేసుకొని చేతులతో పప్పు ముద్దలు అయితే చేస్తూ ఉన్నాను. ఇవి కూడా చాలా బాగా నీట్గా వచ్చేసాయండి.
అలానే తింటారు. కాకపోతే మనం తినేటప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్ రాదు కదండి, అంటే చేసిన వాళ్ళకి అసలు సాటిస్ఫాక్షన్ రాదనమాట. అయ్యో ఏంటి ఇలా పెట్టేసామే మనము అని చెప్పేసి అని. అందుకోసం ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ మళ్ళీ కొద్దిగా గట్టిగా అయిన చోట వెచ్చ చేసుకొని నేను ఇక్కడ పప్పు ముద్దలు అయితే కడుతూ ఉన్నానండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా చిన్న చిన్న ముద్దలు చేశాను కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టపడ్డారండి. అన్ని పప్పు ముద్దలు చేసేసరికి ఒక 20-25 పప్పు ముద్దలు అయితే రెడీ అయ్యాయండి. ఇంకా నేను అన్నీ రెడీ చేసేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మనము పుట్నాల పప్పు అలాగనే నువ్వులు కూడా అదే బరక బరకగా అయ్యే వరకు మనం మిక్సీ పట్టేసి వేసాం కదా, అవి ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తూ ఉన్నాయి. ఈ పప్పు చెక్కల్లో మనం ఓన్లీ ఇలా పప్పులు మాత్రమే వేసి ముద్దలు కట్టే కంటే ఇలా కొద్దిగా పప్పులతో పాటు తెల్ల నువ్వులు కానీ మనం నల్ల నువ్వులు కానీ ఇలా వెచ్చ చేసి మిక్సీ పట్టి వేస్తే హెల్తీ పదార్థాలన్నీ మన కడుపులోకి వెళ్ళిపోతాయి. పిల్లలకు కూడా చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిదండి. ఇంకా నేను ఇక్కడ పప్పుల ముద్దలన్నీ కట్టేసి మీకు చూపిస్తున్నాను చూడండి. అన్ని పప్పుల ముద్దలు అయ్యాయన్నమాట. పిల్లలైతే ఇంటికి వచ్చిన వెంటనే స్నాక్స్ కోసం చాలా ఇష్టపడి తిన్నారనమాట. అంత టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా నేను చేసినట్టుగా pappu chekkalu ఓన్లీ పప్పులు మాత్రమే వేసి చేయకోకుండా ఇలా ఏవో ఒకటి నువ్వులు కానీ శనగపప్పులు కానీ ఇలాంటివన్నీ కలుపుతూ మనం ఇలాంటి హెల్దీ హెల్దీ వర్షన్ లడ్డులు చుట్టే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట స్నాక్స్ కింద. మన జీవితంలో ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది కదండి, అలానే అనమాట. ఫస్ట్ putnala చెక్కలు అయితే చేద్దామని చెప్పేసి పెన్నం అయితే పెట్టాను. లాస్ట్కి వచ్చేసరికి పుట్నాల ముద్దలు అయితే రెడీ అయ్యాయని మన చేతిలోకి. ఏది ఏమైతే ఏమి హెల్దీ స్నాక్స్ రెసిపీని మీకు చూపించాను. అలాగనే ఇంట్లో వాళ్ళకందరికీ కూడా చేసి పెట్టేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.